ఓం నమో నారాయణాయ నమః. నాయనలారా, తల్లులారా, మీరందరూ కూడా మనం పతంజలి మహర్షి గారి యొక్క యోగ సూత్రాలలో ఉన్నటువంటి జ్ఞాన రహస్యాన్ని తెలుసుకుంటుంటాం అటువంటి విషయాన్ని మీరు మర్చిపోకూడదు. యోగ సూత్రాలు అంటేనే ఇది ఒక మానసిక వైజ్ఞానిక గ్రంథం అని మనం ముందే చెప్పుకున్నాం. అంటే మానవులు ఎలాంటి మనస్తత్వం కలిగి ఉండకూడదు, అలా కలుగుతూ ఉన్నప్పుడు వాటి నుంచి ఎలా ఆ మానసిక శక్తులు దూరం అయిపోతూ ఉంటాయి మనిషిలో నుంచి. ఎప్పుడైతే దుష్ట శక్తులు ప్రవేశిస్తాయో అప్పుడు అక్కడ ఉన్నటువంటి మంచి శక్తులు వెళ్ళిపోతూ ఉండడం మనకు నిత్యం మనం గమనించే విషయం. వర్షం పడుతుంది, ఒక గుంటలో మురికి నీరు ఉంటుంది. ఆ మురికి నీరు ఆ గుంటలో ఉన్నంతసేపు అలాగే ఉంటుంది. అందులో అనేక క్రిములు, పురుగులు అన్ని మనకు అందులో కనబడుతూ ఉంటాయి. తర్వాత వర్షం పడింది అనుకోండి, మంచి నీరు, శుభ్రమైనటువంటి నీరు వర్షం నుంచి ఒక ప్రవాహంలో వచ్చి ఆ గుంట మీద పడితే ఆ గుంటలో ఉన్న నీళ్ళన్నీ కూడా కొట్టుకొని వెళ్ళిపోయి ఇప్పుడు పరిశుభ్రమైన నీటితో నిండిపోతుంది ఆ గుంట. అలా కొంతకాలం గడిచాక మరలా మానవులు వాడుకున్నటువంటి అనేక రకాలైన మలిన పదార్థాలు, మలినాలు, ఈ యొక్క మలిన పరిపూర్ణమైనటువంటి మరలా ఆ గుంతలో ఉన్న నీరు మలినంతో నిండిపోతుంది. అలా నిండిపోతున్న మలినాలు అందులో ఉన్న మంచినీరు కాస్త మాయమైపోతుంది. బట్టి మనం ఏం గ్రహించాలంటే, ఎప్పుడైతే మనలోకి ప్రవేశించకూడని వాటిని ప్రవేశింపు చేసుకుంటూ ఆనందిస్తూ పోతూ ఉంటే అదే ఆనందము, అదే భౌతిక ప్రపంచంలో ఉన్నటువంటి సుఖాలే శాశ్వతము. ఇది యవ్వనంలో ఉన్నప్పుడే అనుభవించాలి. ఆ తర్వాత వార్ధక్యం వచ్చినాక ఎంత తలమొత్తుకున్నా పడి దొల్లినా కూడా అది రమ్మన్నా రాదు. కనుక ఇప్పుడే అనుభవించాలి అనేటువంటి మిడిమిడి జ్ఞానం ఈ మధ్య యువతి యువకుల్లో కూడా అధికంగా కనబడుతూ ఉంది. ధర్మాన్ని ఆచరించే వాళ్ళు ఉన్నారు. అనేక మంది యువతి యువకులు కూడా ధర్మాన్ని అనుసరించి జీవించాలనే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ స్నేహ ప్రభావమో లేక దృశ్య ప్రభావమో చూడరాని వాటిని అన్నింటినీ చూసి తమని తాము చీకటిలోకి ప్రయాణించేలాగా చేసుకుంటున్నారు. చీకటి అంటే ఏమి? అజ్ఞానం. అజ్ఞానం అనేది చీకటి. మన కంటికి రాత్రి అనేది చీకటిగా ఉంటే జ్ఞానానికి అజ్ఞానం అనేది ఒక భయంకరమైన చీకటి. ఈ భయంకరమైన చీకటిలో ఉండేవాళ్ళు ఎలా చేస్తారు? చీకటిలో జరిగేటువంటి దుర్మార్గ పనులే చేస్తారు. ఎందుకంటే వెలుగులో ఆ పనులు చూస్తే ఇతరులు తమని ఏమైనా తప్పుపడతారేమో, తమ గురించి ఎక్కడైనా చెడుగా చెప్పుకుంటారేమో భయం కూడా కొంతమందిలో ఉంటుంది. ఇంకొంతమందిలో రాక్షస స్వభావం కలిగిన వాళ్ళు అది కూడా ఉండదు. విచ్చలవిడిగా తాగి తందనాలాడుతూ అనేక రకాలుగా చెడు అలవాట్లు చేసుకుంటూ మంచి వాళ్ళని సైతం హింసిస్తూ ఉండడం అనేది ఇంకొందరి స్వభావం. అన్నింటినీ మనకు అప్రస్తుతమైనా కూడా మంచి చెడులని చెప్పుకోవడం అనేది జ్ఞానులకు అవసరమైనటువంటి విషయం.
కానీ గుణనిధి గురువుగారు, మీరు చెప్తున్నదంతా కూడా బాగానే ఉంది. మంచి చెడులు ఉన్నాయి కనుక మంచిని ఆచరించే వాళ్ళు ఉంటారు, చెడుని ఆచరించే వాళ్ళు ఉంటారు. మరి సృష్టి చేసినటువంటి భగవంతుడు సృష్టిని అందంగా, అనుకూలంగా, అద్భుతమైనటువంటి సౌందర్య దృశ్యాలతో ఏర్పరిచిన ఆ పరమాత్ముడు మానవులకు మంచిని మాత్రమే ఇవ్వకుండా చెడు కూడా ఎందుకు సృష్టించాడు? ఇది కూడా ఒక సందేహంగా అనేక మంది అడుగుతూ ఉంటారు. వీరికి ఏమి సమాధానం చెప్పాలి అని అడిగాడు. ఆయనలారా, కాల ప్రభావం అనేది ఎప్పుడూ స్థిరంగా ఒకేలాగే ఉంటుంది. కాలంలో ఎటువంటి మార్పు అనేది ఉండదు. కానీ మనిషి ఏమనుకుంటాడు, కాలం మారిపోతూ ఉంది కనుక అన్ని మార్పులు జరుగుతున్నాయి అనుకుంటాడు, భ్రమలో ఉంటాడు. ఇది కేవలం భ్రాంతి మాత్రమే. భ్రాంతిలో పడి జీవిస్తుంటే మారిపోయేది మనమని తెలుసుకోకుండా కాలం మారిపోయింది మనం ఏం చేస్తాం అని చెప్పుకునేటువంటి వాళ్ళు అనేక మంది ఉంటారు. మార్పు కాలంలో లేదు, మానవుల స్వభావంలో ఉంది. ఈ స్వభావాన్ని వారికి వారు మార్చుకుంటూ ఇష్టానుసారంగా ధర్మాన్ని నీతిని మరచి ప్రవర్తించే వాళ్ళంతా కూడా ఇదే మాదిరిగా మాట్లాడుకుంటూ ఉండడం మనం గమనిస్తూ ఉంటాం. ఈ కాలం చేసే పని ఏమిటంటారా, కాలము అనేది అతి పెద్ద నిక్షిప్తమైనటువంటి ఒక భాండాగారం, ఊహించినంత పెద్ద భాండాగారం అది. భాండాగారంలో ఏం చేరుతూ ఉంటాయి అంటే మానవులు చేసే మంచి చెడులన్నీ కూడా అవి ఒక క్రమరీతిలో క్రమ సంఖ్యలో చేరుకుంటూ వెళ్తూ ఉంటాయి. ఒక చెడు పని చేసామనుకోండి, ఆ చెడు ముందుకు వెళ్తుంది. ఎక్కడైనా ప్రయాణం చేయాలి, ఒక బస్సులో ప్రయాణం చేయాలనుకున్నప్పుడు బస్సులోకి ప్రవేశించేటప్పుడు దానికి సంబంధించినటువంటి టికెట్లు కొనుక్కోవడానికి క్యూ పద్ధతిని పాటిస్తారు. ముందు వచ్చిన వాడు ముందు, వెనక వచ్చిన వాడు వెనక, అలా లైన్లో నుంచొని క్యూలో నుంచొని వాళ్ళు ఒక క్రమ పద్ధతిలో పోయి తమకు కావాల్సింది తీసుకుంటూ ఉంటారు. అన్ని ప్రాంతాల్లో ఇట్లాంటి జరుగుతూ ఉంటాయి. కాలం కూడా అంతే. నువ్వు పాపకర్మ చేస్తే అది ముందు చేరుకుంటుంది, మళ్ళా పుణ్యకర్మ చేసాను అది వెనకాల చేరుతుంది. ఇలా ఒకటి వెనకాల ఒకటి, ఒకటి వెనకాల ఒకటి చేరుకుంటూ వాటిని ఒక కూర్పులాగా కూర్చుకొని దారంలో ఏ విధంగా పూసలు ఉంటాయో ఆ పూసలను ఒకదానికి వెనుక ఉన్నట్లు కూర్చిపెట్టుకుంటుంది. తర్వాత ఆ చేసిన వారి యొక్క కర్మ ఫలితాన్ని అనుభవించి వచ్చినప్పుడు అలా వరుస పద్ధతిలో వాళ్ళు మంచి చేసి ఉండ మంచిగా ముందు వస్తుంది. అదైపోతేనే మళ్ళీ చెడు రోజులు వస్తాయి, చెడు కర్మలు వస్తాయి, వాటి ప్రభావం ఉంటుంది. నేను మంచి పనులే చేశాను నాకెందుకు కష్టాలు అనుకుంటే అది మనకు సంబంధం లేని విషయం అది, కాలానికి మాత్రమే సంబంధం. ఎవరైనా అడగాల్సి వస్తే కాలాన్ని అడగాలి కానీ దైవాన్ని అడగకూడదు. దైవమా నాకెందుకు కష్టం కలిగించావు అని. ఆయన ఏం చెప్తాడు పాపం, నాయన నువ్వు చేసిన పాపము పుణ్యం ఏదైతే ఉందో అది నిన్ను క్రమరీతిలో వచ్చి నీకు కొన్ని కష్టాలు కలిగిస్తుంది, పుణ్య కార్యక్రమాలు ఉంటే నీకు సంతోషం కలిగిస్తుంది. ఇలా దాని పరిస్థితి అలా ఉంటుంది. ఒక యోగ సాధనలో ఇవన్నీ మాయమైపోతాయి, కష్టాలు ఉండవు, సుఖాలు కూడా ఉండవు, ఆనందం మాత్రం ఉంటుంది. చెప్పి ఓం తత్సత్.